Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కీలక క్యాబినెట్ నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతుల ఖాతాలలో ఈ 4 పత్రాలు ఉన్నట్లు అయితేనే ప్రతి రైతు ఖాతాలలో కూడా నేరుగా రేపటి నుండి ఒకేసారి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేసింది. ప్రతి రైతు కూడా ఈ 4 పత్రాలు కలిగి ఉంటేనే రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. ఇక ఏ ఏ రైతుల ఖాతాలలో ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఇక విడతల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి కాబట్టి ఒకవేళ ఏమైనా పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తారా, ఒకవేళ విడుదల చేస్తే ప్రూఫ్స్ అనేది కూడా ఏముండాలి, ఎలా చేస్తే రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కూడా ఒకటి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడతగా డబ్బులు అనేది కూడా 2000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. కాకపోతే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకైతే కోరింది. అదేవిధంగా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం అనేది చేయకుండా వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ఏ రైతు అయితే చేస్తారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ కావు. ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని, అలాగే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఒకవేళ ఏమైనా ఆధార్ లింక్ అనేది కూడా లేనట్లయితే వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోండి. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా చేసుకోవాలి. ఇప్పటికే 18 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అయ్యాయి కాబట్టి ఇక 19వ విడతకు సంబంధించి కూడా ఒకవేళ ఏమైనా కొద్దిపాటి మహిళలకు అర్హత ఉండి కూడా డబ్బులు పొందనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులందరూ కూడా ఈకేవైసీ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా నేరుగా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకైతే కేంద్ర ప్రభుత్వం భారీగా అయితే బ్యాడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎందుకంటే ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందడానికి అర్హత పొంది ఉండి కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. చేద్దాంలే, టైం ఉంది కదా, ఈకేవైసీ కదా, ఆ టైమును సమయం అనేది కూడా మనకి మించిపోలేదు కదా అని అయితే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం వహిస్తున్నారు. అలా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి రైతుల ఖాతాల్లో ఈ పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే జమ కావు. ఒకవేళ ఏమైనా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు జమ కాలేదంటే ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించి అయినా సరే డబ్బులు విడుదల చేశారంటే ఖచ్చితంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావు. కాబట్టి వెంటనే కూడా పీఎం కిసాన్కి సంబంధించి అర్హత పొందడానికి వెంటనే కూడా ఈకేవైసీ అనేది ప్రతి రైతు కూడా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. అలాగే వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే పంట నమోదు చేసుకుంటేనే ఏ ఏ పంటలు అనేది కూడా వేసి ఉన్నారనేది కూడా ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. ఇక అధికారికంగా కూడా ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకొని ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా చేసుకోవాలి. దయచేసి పదే పదే ప్రతి వీడియోలో కూడా చెప్పడం ఏమిటంటే పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయాలి. ఈకేవైసీ ఇప్పటికే చాలామంది రైతులు కంప్లీట్ చేశారు. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకునే రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా వారు కూడా మీ యొక్క పట్టాదార్ పాస్బుక్ అలాగే మీ భూమి వివరాలు ఇవన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఈకేవైసీ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే చేస్తారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే సమయం అనేది కూడా మించిపోయింది. కాబట్టి ఇక డబ్బులు అనేది కూడా 19వ విడతకు సంబంధించి రైతులందరి ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఫిబ్రవరి 17వ తారీఖున నేరుగా రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు అనేది కూడా 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. అలాగే మీ యొక్క పెండింగ్ అమౌంట్ ఏమైనా అంటే 18వ విడతకు సంబంధించి ఒకవేళ ఏమైనా పెండింగ్ అమౌంట్ ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో ఈకేవైసీ అనేది కూడా అప్డేట్ చేసుకున్నారంటే ఒకవేళ ఏమైనా పెండింగ్ అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా 18వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, 19వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా 2000 రూపాయల చొప్పున ప్రతి విడతకు, అంటే ఏటా 3 విడతల్లో డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. కాబట్టి ఇక ఈ డబ్బులు అనేది కూడా 6000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు పెంపొందించడం జరిగింది. ఈసారి మాత్రం భారీగా రైతుల ఖాతాలలో 19వ విడత డబ్బులు జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే నిర్లక్ష్యం చేయడం ఎందుకంటే ప్రతి రైతు కూడా వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా ఈకేవైసీ చేస్తేనే రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. పదే పదే ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈకేవైసీ ఎవరైనా పెండింగ్ ఉన్నట్లయితే వెంటనే కూడా www.pmkisan.government.in ఈ దాంట్లో ఈ వెబ్సైట్ లింక్లో అనేది కూడా మీరు ఓపెన్ చేశారంటే మీకు మీ యొక్క వివరాలు అనేది కూడా నమోదు చేసి రిజిస్టర్ చేసుకొని కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ మీకు తెలియనట్లయితే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలని సంప్రదించినట్లయితే వారు వెంటనే కూడా ఆన్లైన్లో తెలియజేస్తారు. అక్కడ ఆన్లైన్లో అప్లై చేసి ఈకేవైసీ అనేది కూడా నమోదు చేసి మీకు రిజిస్ట్రేషన్ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. అప్పుడు పీఎం కిసాన్కి సంబంధించి మీరు అర్హత పొంది నేరుగా డబ్బులు పొందడానికైతే అర్హత పొందగలుగుతారు. దయచేసి నిర్లక్ష్యం చేయకండి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా 100% కంప్లీట్ చేసుకోండి. త్వరలోనే మీ ఖాతాలలో డబ్బులు జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.